గుంటూరు వాస్తవ్యులు కంభంపాటి రాధాకృష్ణమూర్తి గారు సభకు నమస్కారం వర్ణనాంశం ప్రభుత్వం వారు నాడు నేడు అని నాడు పాఠశాలలు ఎట్లా ఉన్నాయి నేడు ఏ విధంగా ఉన్నాయి అని ఒక పథకాన్ని ప్రవేశపెట్టారు అదేవిధంగా ఉగాది పర్వదినం కూడా అప్పటికీ ఇప్పటికీ కూడా పరిస్థితులు మారుతూ ఉన్నాయి జనులు వస్తువుల్ని గుర్తుపెట్టుకున్నారు కానీ మనుషులను గుర్తు కూడా మన అవధాని గారు చెప్పి ఉన్నారు అందువలన ఉగాది పండుగ యొక్క ప్రాశస్యం నాడు నేడు ఉగాది నాడు అంతకు ముందు కాలంలో ఏ విధంగా నిర్వహించే వాళ్ళు ఇప్పుడు ఏ విధంగా ఉంది దానికి దీనికి పోలికని తమ ఇష్టం వచ్చినటువంటి వృత్తంలో చెప్పవలసిందిగా ప్రార్థన ఉగాది నాడు అవధాని గారు నాడు నేడు ఎలా ఉన్నా కానీ ఏ నాడు కూడా డాక్టర్ కానీ దేవుడికి కానీ కోపం రాకూడదు అని అంటారు ఎందుకనండి ఎవరికి డాక్టర్కి కానీ దేవుడికి కానీ ఇద్దరికి కోపం రావకూడదని అంటారు ఎందుకని అక్కడ ఇద్దరు కాదు అసలు ఉన్నది ఒకళ్ళే వైద్యో నారాయణో హరిహి అన్నారు కాబట్టి డాక్టర్ వేరు దేవుడు వేరు కాదు డాక్టరే దేవుడు ఇద్దరు కాబట్టి ఎవరికి ఎవరి కోపం వచ్చినా ప్రాణహాని జరుగుతుంది వస్తుంది కాబట్టి దగ్గర పెట్టుకుని ఉండడం మంచిది వైద్యుడైనా డాక్టర్ అయినా ప్రాణం పొజినుగల ప్రాణం తీయనుగల ఆ రెండు శక్తులు ఇద్దరులోనే ఉన్నాయి అనమాట అందుకే వైద్యో నారాయణో హరిహి అనమాట కోపం రాకూడదు వాళ్ళకి అంటే దేవుడు కోపం వస్తే డాక్టర్ దగ్గరికి పంపిస్తాడు డాక్టర్ కోపం వస్తే దేవుడి దగ్గరికి పంపిస్తాడేమో అని నేను అనుకుంటున్నా పూర్వజన్మ పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడతే అని అంటారు కాబట్టి ఎప్పుడో చేసుకున్న పాపం ఇప్పుడు ఇప్పటి రోగంలాగా మనల్ని పీడింపజేస్తూ డాక్టర్ దగ్గరికి పంపిస్తుందిట డాక్టర్ గారి కోపం వస్తే ఆయన సరే నీకు బాగుందండి చాలా మంచి ఉండడానికి కూడా అర్హత లేదు అని చెప్పి స్థిర భరతాంబ సంస్కృతికి శ్రీలగ పారుచు సత్కవిత్వముల్ శ్రీ శ్రీలు శ్రీలగ శ్రీలయి అంటే కూడా ఉండదు శ్రీలు పొంగిన జీవగడ్డాని స్థిర భరతాంబ సంస్కృతికి శ్రీలయి పారుచు సత్కవిత్వముల్

ఘన వైభవకాంతుల పద్య విద్యలం ఘన వైభవకాంతుల పద్య విద్యలం నేడు అని అన్నది ఇక్కడ జరుగుతూ ఉన్న సభను తీసుకునే పద్య విద్య అంటే అవధానమే కాబట్టి ఇలా ఉంటే ఇప్పుడు నేడు నేడు ఇలా ఉంటే నాడు అనేది ఎలా ఉందో మరునాడు చూద్దాం మరునాడు నాడు నేడు నాడు ఉగాది నేటి ఉగాది చెప్పమన్నారు నా నేటి ఉగాది గురించి మొదటి రెండు పదాల్లో చెప్ప చెప్పడం జరిగింది నాటి ఉగాది గురించి చెప్పాలి మరపురాని స్వర్ణ యుగ మండిత కాలము నాడుగాదిలో నాడుగాదిలో ఇరువుగా కూయు సుస్వరము నింటికి నింటికి ఒక్క కోయిలన్ అప్పుడు ఉగాది ఇంతకు మించిన స్వర్ణకాలం అని చెప్తూ ఎలాగా అంటే ప్రతి ఇంటిలోనూ కూడా ఒక కవి కోకిల ఉండేవారు అని చెప్తూ కోయిల అనేది కవికి ఉపలక్షకంగా చెప్పడం జరిగింది ప్రతి ఇంట్లోనూ కవి కవి కోరు కుహు నాదాలు చేస్తూనే ఉండేది రాధాకృష్ణ గారు రాధాకృష్ణమూర్తి గారు ఉగాది నాటి ఉగాది నేటి ఉగాది

వరలును నేడుగాది ఘన వైభవ కాన్ ఘనవైభవ కాంతుల పద్య విద్యల మరుపుకురాని స్వర్ణయుగ మండిత కాలము నాడుగాదిలో కూయు ఇంటికి నింటికి ఒక్క అంతే బంగారు